మధురమైన అమ్మ పదము మించి ఏమున్నది? ఆ అమ్మ కన్న విశ్వమందు గొప్పదేమున్నది? మధురమైన అమ్మ పదము మించి ఏమున్నది? ఆ అమ్మ కన్న విశ్వమందు గొప్పదేమున్నది? అమ్మలలో అమ్మ మా కాశీరత్నమ్మ, అమ్మలలో అమ్మ మా కాశీరత్నమ్మ, కాశయ్య లక్ష్మమ్మ ప్రతిరూపం నీవమ్మ, కాశయ్య లక్ష్మమ్మ ప్రతిరూపం నీవమ్మ. మధురమైన అమ్మ పదము మించి ఏమున్నది? ఆ అమ్మ కన్న విశ్వమందు గొప్పదేమున్నది? వీర బ్రహ్మం మాట ఆచరించి చూపి కీర్తికెక్కినాడు కాశయ్య స్వామి. వీర బ్రహ్మం మాట ఆచరించి చూపి కీర్తికెక్కినాడు కాశయ్య స్వామి. పతి అడుగు జాడలో లక్ష్మమ్మ నడచి బువ్వ పెట్టి అందరికీ అవ్వయింది. పతి అడుగు జాడలో లక్ష్మమ్మ నడచి బువ్వ పెట్టి అందరికీ అవ్వయింది. ఆ పుణ్యాత్ముల త్యాగగుణం అణు అణువు కనిపించే నీ గమనం. మధురమైన అమ్మ పదము మించి ఏమున్నది? ఆ అమ్మ కన్న విశ్వమందు గొప్పదేమున్నది? కులం మతం కనిపించని మానవతా మఠం, నిత్యాన్నదానంతో వెలుగొందే సత్రం. కులం మతం కనిపించని మానవతా మఠం, నిత్యాన్నదానంతో వెలుగొందే సత్రం. ప్రతిరోజు వచ్చే ఊరూరి జనం ఆకలిని తీర్చుకొని పొందిరి ఆశ్రయం. ప్రతిరోజు వచ్చే ఊరూరి జనం ఆకలిని తీర్చుకొని పొందిరి ఆశ్రయం. ఆదర్శ జీవుల ఆదర్శ మార్గం అనునిత్యం నడిపించే నీ జన్మ ధన్యం. మధురమైన అమ్మ పదం మించి ఏమున్నది? ఆ అమ్మ కన్న విశ్వమందు గొప్పదేమున్నది?
మారెళ్ళ వెంకటేశ్వర్లు కాశీరత్తమ్మ స్మారక కమిటీ తరపున మా అమ్మగారైన మారెళ్ళ కాశీరత్తమ్మ ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాలు ప్రారంభించాము. బొమ్మరిల్లు అనాథ చిన్నారుల ఆశ్రమంలో పిల్లలకి బుక్స్, అల్పాహారం, ఇతర బట్టలు కూడా అందించాము. ఉషోదయ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు బట్టలు, బియ్యము, నిత్యావసర వస్తువులతో పాటు ఆ కుటుంబానికి ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా పంపడం జరిగింది. శివం నిత్య అన్నదాన క్షేత్రంలో ఇవాళ అక్కడ మా అమ్మగారికి నివాళులర్పించి ఆడున్న వారందరికీ భోజనాలతో పాటు గొడుగులు, ఇతర రకాలైన ముసలి వాళ్ళకి వర్షాకాలం ఇబ్బంది పడకుండా గొడుగులు కూడా అందించి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా ప్రధానంగా ఒంగోలు సంతపేటలోని ఐఎంఏ హాల్లో మా అమ్మగారికి వర్ధంతి నివాళులర్పిస్తూ చాలామంది పెద్దలు, నగర ప్రముఖులు హాజరై నివాళులర్పించారు. ఆ సందర్భంగా ఒంగోలు నగరంలోని శివం ఫౌండేషను, సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్టు, బొమ్మరిల్లు, ఉషోదయ వృద్ధులాశ్రమం లాంటి ఎందరికో సేవ చేస్తున్న పేదలకి, సేవ్ యానిమల్ పేరు మీద దివ్య, ఇతర మిత్రులకి, అవయవదానం చేస్తున్న డాక్టర్ గారికి, వారందరికీ ఈరోజు సన్మానించి మా తోచిన ఆర్థిక సాయాన్ని కూడా అందించాము. భవిష్యత్తులో కూడా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వర్ధంతి సందర్భంగా మా కుటుంబం తరపున ఈ విధంగా జరుపుకొని ఇతరులకి ఆదర్శంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.